నువ్వేం చేస్తానువే?
నేను పోయిన పూర్తి తీసి మంది కొప్పలే వారు వస్తున్నా.
అగో గట్టెట్టనే.
మంది కొప్పలు ఉంటేనే పోతుంది.
అబ్బో నీదైతే గట్టిగా ఉన్నది దాసి. నేను నిన్న మొన్నటోళ్ళే ఉన్నానా?
బాబాగారు బాగా ఎట్లుంది అది? ఓ బాబాగారు,
గిట్ల
అగో
ఆ దీపం నీది ఆయనదా? ఆయనదా ఈయనదా దీపం?
ఏ వాళ్ళదైతే నీతి అయితే అయిపోయా.
ఇంకా ఫెయిల్ అవుతుంది ఆయనే కావచ్చు.
అవ్వా, ఈ ఊరికాడ నీది కింద తన్నం మీద తన్నము, ఈ తాటి చెట్లకు ఈత చెట్లకు లొట్టి కట్టినట్టు ఉన్నవవ్వా.
దాసి నీ లొట్టిల మనవడ గట్ల కాదే పురాతన లొట్టి
ఇదే చెట్టుకు, ఇదే చెట్టుకు
లొట్టి నీ మా రోడ్డు మీద స్పీడ్ గడ్డ ఉన్నట్టుంది.
నీ లొట్టి పాడుగాను. ఏయ్
సిసి రోడ్ మీద స్పీడ్ బ్రేకర్ లెక్క
బ్రేకర్
గట్ల కాదే.
ఎట్లనే నువ్వు ఇప్పుడు
నేను ఇప్పుడు నేను ఇప్పుడు
ఇప్పుడు
నీ మోకం అంత బుదిరికిచ్చిందవ్వా.
కుదిరికిచ్చుడు కాదే, వదిలికిచ్చుడు.
ఎట్లుందో బాబా గారు?
మస్తు కొట్టిందే.
బుదిరికిచ్చిందా వదిలికిచ్చిందా? వదలికిచ్చిందట ఆయనకు తెలిసే.
దాసి నేను ఇప్పుడు నేను ఇప్పుడు నేను ఇప్పుడు మంత్ మిస్సు.
నువ్వు ఇప్పుడు నువ్వు ఇప్పుడు ఏ మంత్ మొన్న ప్రభాకర్ అయితే మూడు మిస్
అయ్యో గిట ఆట అది పెరుగు ఇవి పడకరా.
దొరదాన్ని ఎత్తున్న మనిషి పెరుగు తెచ్చిరాళ్ళు.
ఆడుతున్నా. కూకుండు కూకు సార్ మా
అద్దు కూసో. అయ్యో ఇప్పుడే అద్దు.
గావ గావకే
తర్వాత తర్వాత చేద్దు కథ
అయ్యో అద్దు
గావ గావకి
పొద్దున తగ్గుతారు.
అద్దు అద్దు ఇప్పుడు తాగద్దు, నంది అవుతుంది పొరగల్ల.
ఏ చల్ల
మళ్ళా మొక్కలు ఇచ్చుకుంటుంది మళ్ళా దొరసాని.
దాసి నేను ఇప్పుడు ప్రెగ్నెంటే.
నువ్వు ఇప్పుడు ఏ సంఘానికి ఇక్కడ మహిళా సంఘానికి గ్రూప్ లీడర్ నేను.
Group leader.
ఊపు
ఇక నా మొగుడైతే తాగబోతు సంఘానికి, ఇక నా కొడుకు అయితే తిరుగుబోతు సంఘానికి. నేను ఇక్కడ అనంతరం కాడ మహిళా సంఘానికి గ్రూప్ లీడర్.
గ్రూప్ కాదే, గ్రూప్ లీడర్ అను.
గూపు కాదే గూప.
ఆ గ్రూపు
గ్రూప్
గట్ల కాదమ్మా.
ఎట్లా?
నేను ఇప్పుడు నేను ఇప్పుడు నీళ్లు పోసుకున్ననే.
నీళ్ళంటే మా ప్రభాకర్ బాబు మూడు అట్లా పోసుకున్నాడు.
ఎప్పుడు ఎట్లా పోతున్నావు?
అవ్వా
అలా అక్కడ నాలుగు అట్లా పోసుకున్నాను, గట్లా అయిండు. నేను ఐదు అట్లా పోసుకున్నా.
ఎట్లా పోతున్నావు?
అగో మా మరిది అయితే మూడు అట్లా పోసుకుంటూ చాట్ వేసుకుంటు చాటు అగో
షార్ట్
షార్ట్ వేసుకుండు షార్ట్ ఆగల్బా
షార్ట్ షార్ట్
ఆయన చూడు పోసుకుండు.
గట్టనా? అయ్యో లేచిపోతాను కాదే.
ఆయన ఆయన సిగ్గు అనిపిస్తా పోవాయి. ఆయన రెండు గట్టిగా గుద్దు.
ఇప్పుడు పాయింట్ వేసుకొని వస్తాడు.
ఆయన పాడైతే గులగుల పెడతా చాటు.
షార్ట్ వేసుకుంటారా?
దాసి నేను ఇప్పుడు నేను ఇప్పుడు పొట్టతోటి ఉన్నా కాదే.
నువ్వు ఇప్పుడు ఓహో వరి పంటకు వచ్చిందంటే ఏం చేస్తారు బాబా?
పోసేస్తారు.
పొటాసు ఊరే చల్లుతారు.
వరి పంటకు వచ్చిందంటే ఏం చేస్తారు? ఇంత యూరియా పొటాష్ కావాలి, సిమెంట్ కావాలి, నాలుగు బస్తాలు పట్టుకరా, దీని లోపల మొత్తం గులక పెట్టినట్టే.
అవు అవు
ఈ బడిగా నీది వరి పొలం అనుకున్నావా, జొన్న పొలం అనుకున్నావా, మక్కచేను అనుకున్నావా, బిత్తిదానా? ఎడవస్తావే
లోపల మొత్తం పై పెట్టి పోతాడు ఆయన
ఓ నీ బాంచను.
ఎవరు బావగారు?
బాబా గారు గట్టిగా.
గట్ల కాదే. నేను ఇప్పుడు నాక గా అరటి పండు తెప్పు.
మరి నీకేమైనా తినబుద్ధి అవుతుంది? ఆరటి పనులు తింటే పోరగానే అంకర పుడతారు.
ఏంది షేపులు
అంకర పోరడు పని పీట వంక చేపులు తింటే, అంగరు తింటే ఒకరించుకుంటావు.
అంగుర్లు ఓ జామ పండ్లు
జాపని తింటే ఇంకా మంచిది కాదు, పెయ్యి అంత పెండు పిండ.
మామిడి మామిడి పండ్లు
మారు పని తింటే లోపల గడ్డలు పుడతాయి.
పోరగాళ్ళగా.
ఇక మా మావ ఏమన్నది, అక్కడ ఊకున్న అద్దాలు మా చిట్టి ఏమన్నది, పది పది గల కొప్పల పండు తినమన్నది.
ఏమన్నది?
అయ్యో పొప్పటి పండ్లు తింటుంటా అదే.
ఓ నేను గట్ల కాక కాక ఇరవై ఏళ్ళకి అయింది. ఇరవై ఏళ్ళు అయినందుకు ప్రభాకర్ బాగా బొత్త గింత అయింది.
అబ్బో
ఇక గింత బొత్త పెరిగిందా నేను చూస్తా బంగులా దుంకుతే కొబ్బరి పాలు తిన్నాక పోరు నా బొత్తలకి వెళ్ళి లాటరీ చెట్టు పొక్క చేసుకొని లాటరీ పొక్కల పడ్డాడు. గింత కళ్ళగట్ట పొక్క చేసుకొని పడ్డాడు అవతల పోరుడు.
అమ్మవారు చూడు కాతల్లి ఏనాడు కలియేడు మేడల్లా అక్కచ్చినాగది కళ్యాణం వచ్చినాగది సూదిని ముళ్ళగడి తాగది పందికొక్కును పాత్ర పెడత తాగదవ్వా. పాపానకా తల్లికి గర్భం ఏర్పడలేదు పరమాత్మ ఇచ్చిన ఫలము కాబట్టి గర్భం ఎట్లా పెరుగుతున్నది ఓ అన్నలా. పుట్ట మీది నిమ్మ పువ్వుల నిమ్మ చువియో పువ్వుల నిమ్మ చువియో అట్ట మీది నిమ్మ కాయల నిమ్మ అందాల దేవికి గర్భమైందో జువియో గర్భమైందో జువియో మాలిన ముద్దల మీద మనసాయనమ్మ జువియో మనసాయనమ్మ జువియో ఒకేది గడియల ఒకరింతలాయే జువియో ఒకరింతలాయే జువియో ఒకేది గడియల ఒకరింతల రెండు గడియల రేగువన్న మూడేది గడియల ముద్ద పిండం నాలుగు గడియల నవ సందులు ఏర్పడుతున్నాయి. ఐదు గడియల హౌసు పోతున్నది కాపిండమైనా ఆరేది గడియల అరటి పళ్ళు ఏడు గడియల ఎగరమ్మకెక్క తొమ్మిది గడియల కాతల్లికి వనడ వస్తలేదు. దుబురు దుబురు ఏడుకలు రాజు ముడవరాజు సిగురు జబ్బల్ల శిఖముడిచనేమి చేతుల సన్నమాయ చేకట్ల వదలాయ బట్టంత పసుపాయ బాలంత రూపులాయ తుబురు తుబురు ఏడుకలు రాజు ముడవర్రాజు చేతులు సన్నమైన కాతల్లికి లేత్తలు ఎవతరం అయితలేదు కూకుంటే కాతల్లికి కూకుండతరం అయితలేదు. కొండలో నొప్పులొచ్చి తెప్పలో ఏనాడు తేలిపోవంగా ఈ ఆనందం ఆనందం ఆనందమాయే అమలాల ఉదాసిలాల ఈ ఆనందం ఆనందం ఆనందమాయే అమలాల ఉదాసిలాల ఈ ఎంత రంగులైపోయిందమ్మ అమలాల ఉదాసి దాసి ఈ ఎగరమ్ము కెక్కిన కొమ్మ అమలాల ఉదాసిలాల దూరమైన ఊరారమ్మ అమ్మలారా వదాచలారా.
రాయ్ రాయ్ ఓ పిల్లగా
ఇయ్యా దూరాన తయ్యలమ్మ అమ్మలారా వదాచలారా.
రాయిరా
ఇయ్యా కనిపించిన తల్లులారా అమ్మలారా వదాచలారా.
అరే కళ్ళు మూసుకో.
కనిపించిన తల్లులారా అమలాల ఉదాసులాల
ఏయ్
ఇయ్యా కష్టాలు కొడేరు అమ్మ అమ్మలారా వదాచలారా.
కష్టాలు కదరమ్మ అమలాల ఉదాసులాల
అయ్యి ఎంత రంగులు అమ్మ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 . దాసి దాసి ఓని కట్టంలో మనవాడ, ఈ కట్టంలో
ఓ ఓ
నీకు మీదికి పోతావు.
దుమ్మువాడ.
ఇటు పట్టు ఇటు పట్టు ఇటు పట్టు.
దాసి దేవుళ్ళకు మొక్కే నీ బాంచను.
యవనాల రాజన్న కొండగట్టు వంజన్న నల్లగొండ నరసింహస్వామి పిల్లల పిల్లల చల్లగా బయట పడితే
ఓ పిల్లగా మూసుకో.
ఆ
మా మేనత్తలు తీసుకొని యవనాల తీసుకొచ్చి ఈ దారులు చేయిస్తా, ఐదు కోళ్ళ మీద ఎక్కిస్తా, పెద్ద లింగకాయ కడతా.
ఆ ఆ ఆ ఎవరికే అంటే ఆయన ఒక్కపోతే ఇక
ఆ మాడు ఊకును బాకు నాకు ఒక్కపోతే సోమవారం ఒక్కపోతే ఆయన బట్టలు ఆయనకే, నా బట్టలు నాకే, ఆయన పెట్టి ఆయనకే, నా పెట్టి నా పెట్టి.
అయ్యో ఎవరు?
ఆయన సోమవారం ఒక్కపోద్దు, శుక్రవారం ఒక్కపోద్దు, బుధవారం ఒక్కపోద్దు.
అయ్యో గిన్ని ఉంటాయే.
ఇవాళ తాగుడు పని చేస్తాడు, నేను తాగుడు మొదలు పెడతా. ఇక ఆ కింద కింద మూడు బొత్తు మీద మూడు బొత్తు ఆయనకు.
అంటే నువ్వు చాలు చేస్తావు ఇక.
ఈ ఆనందం ఆనందం ఆనందమాయే అమ్మలారా వదాచలారా.
పట్టుకో కళ్ళు
ఆనందం ఆనందం ఆనందమాయే అమలాల ఉదాసులాల
ఓ దాసి, ఈ పిల్లగాన్ని మూసుకోమన్నావు కానీ పర్యాలకి వెళ్ళి చూస్తానే.
బాయ్.
అగో ఏ బర్రెలు ఏ బర్రెలే
బాగా వస్తాకురా, గుడ్లు బయట
ఏలు పర్యలు.
ఏ ఏ గుడ్లే
పడతాయి. అది ఏం గుడ్డురా నలవకపోవడం అలాగ అర్థమైంది, నీ బేకరికి అర్థమైంది. కన్ను గుడ్లు ఏం గుడ్డురా?
ఏమో అంటే నువ్వు ఎటానే తెలుస్తుంది.
బాగా వస్తాకురా, మెల్లగా వస్తు.
ఈ ఆనందం ఆనందం ఆనందమాయే అమ్మలారా వదాచలారా.
ఆనందం ఆనందం ఆనందమాయే అమలాల ఉదాసులాల
అయ్యో ఏ గట్టిగా పట్టుకో. ఈ ఆనందం ఆనందం ఆనందమాయే అమ్మలారా వదాచలారా.
ఆనందం ఆనందం ఆనందమాయే అమలాల ఉదాసులాల
చలో చలో హే.
ఇయా చుట్టాలు మయకలారా అమ్మలారా వదాచలారా.
చూటాలు మా యొక్క అమ్మలారా వద్దా
అమ్మమ్మమ్మమ్మ దాసి, ఈ కట్టంలో మన్నవాడ, ఈ కట్టంలో దుమ్మువాడ, ఈ కట్టం మన లేడీస్కే పెట్టన్నాయే.
ఈ కట్టగానము ప్రభాకర్ పెట్టుకున్న ప్రభాకర్ పెట్టి అయిపోవు.
ఈ కట్టంలో మనవాడే, ఈ కట్టం ఆడోళ్ళకి పెడితే హాస్పిటల్లో దవాఖాన్లు ఏది దాల్తలేదు.
ఆ
ఇదే కట్టం గిట్లా మొగోళ్ళకి గిట్లా పెట్టినాం అనుకో, ఏ హాస్పిటల్ పట్టది,
ఆ
ఎందుకే ఎట్లా
ఏ సూది పట్టది, ఏ గోలి పట్టది.
ఆ
కట్లెట్లనే
వైన్ షాపులకు యొక్క ఆపు తీసుకొని ఆపు గిట్లా గుద్దిర్రు అనుకో, ఇక ఎట్లా డెలివరీ అవుతారో వాళ్ళకే తెలియదు.
ఆ
అల్కగా
ఈ మొగలత్తుల్లో నాకు ఈ కట్టం అత్తుల్లో.
ఆ చింతు బిడ్డ
ఇమగడద్దల్లో నాకు ఈ కట్టవద్దల్లో
ఇగో వరుణ్ తేజ్ వచ్చిండు. ఈయన ఎంఎస్సి డాక్టర్, ఎంపీపీ డాక్టర్.
అబ్బో
ఎంఎస్ ఎంబీబీఎస్.
ఈయన రెండు గుడ్లు ఉన్నాయి చింటూ.
ఏ ఏం బుద్ధి
ఈయన దగ్గర గుడ్లు ఉన్నాయి చూస్తుంది.
ఆ
ఎక్క తక్క వరనొక మత్తు ఎక్కిస్తాడు. ఉందా సూది?
అంటే ఆయన మత్తు డాక్టరా?
లేదు
మత్తు డాక్టరా?
లేదా సూది.
ఈ
తెల్లగొత్తురా అరణ మధ్య
ఈ ఈ మగడత్తుల్లా నాకు ఈ కష్టమత్తుల్లా,
మగడద్దుల్లో నాకు ఈ కట్టవద్దుల్లో
ఈ వచ్చిన కష్టం కదా తేరితే, వచ్చిన కష్టం కదా తేరితే మొగని పక్కల మొద్దులు పెడతా, రాళ్ళు పెడతా, రోళ్ళు పెడతా.
నచ్చిన కష్టం కడాదేరితే మగడద్దుల్లో నాకు ఈ కట్టవద్దుల్లో
నాకు ఇగ మొగడత్తుల్లో నాకు ఈ బాధలత్తుల్లో.
ఇక మగడద్దుల్లో నాకు ఈ బాధలద్దుల్లో.
చేరు మదేవో ఎరుకు రాజా చేరు వారు కన్న తల్లి పొట్టలోక ఉద్ధరోగ బాలలైతే ఎనగుంట ఎనగ మాడగుంట నేనే పడితే మానేమా గల్ల వల్ల చెయ్యిగుంట నేనే పడితే తొంట పిండ గన్నే అన్న కాలుగుంట నేనే పడితే కుంటి పిండ గన్నే అన్న నలుగురు బాట పల్ల బయట కూడా వడతానని తల్లి పొట్ట వలగాజీ బంతువార బాలలే.
బాగా బయట ఉన్నా.
వాళ్ళు బండల బాలలు బయట పడ్డారు. రామ రామ.
ఏమైంది అక్క?
అరుణ్ తెలుగు నెంబర్ వన్. నాని రారా.
ఏనాడు ఏనాడు
ఆగో కన్న తల్లి కడుపు లోపల ఇద్దరు పిల్లగాళ్ళు ఏనాడు తిరమ్మా బండల బాలలు బయట పడ్డారు. రామ రామ. చక్కదాన కొడుకు ఏనాడు వచ్చింది కన్న బిడ్డ ఏనాడు వచ్చిందమ్మా. ఆ దాతలు ఏనాడు సంబరపడుతున్నారు, సంతోషపడుతున్నారు. అక్క ఏనాడు ఆనందపడుతున్నారు. కన్న తల్లి కడుపు లోపల కన్న కొడుకు ఏనాడు వచ్చిందమ్మా. చిన్నారి బంగారు బిడ్డ ఏనాడు వచ్చిందమ్మా. జాలారు బండల తడిపెడి తడిపెడి తానాలు ఎంచిండ్రు. తల్లి బయలు గడుగుతున్నారు, పిల్లగాళ్ళ మైల గడుగుతున్నారు. కన్న తల్లి కళ్ళకు కాటుక పెట్టిరు, పళ్ళకు డాకలు పెట్టిరమ్మా. కడుపు లోపల ఏమో ఎల్లిగడ్డ ఏనాడు ఎత్త ఉన్నారు. పురుడు నొప్పులైన నాడు ప్రతివేదైన కన్న తల్లైన భగవంతుడు కళ్ళు మూస్తే తల్లి ప్రాణం పోయే తెలియదు, పుట్టబోయే బిడ్డ ప్రాణం పోయే తెలియదు. భగవంతుడు కళ్ళు మూస్తే తల్లి జననమన్నారమ్మ. ఇద్దరు పిల్లగాళ్ళు ఏనాడు పుట్టిరమ్మా. ఏనాడు రామా దొరసాని మే చేతులు పెట్టి వస్తామని ఎట్లా పెడుతున్నారు అయ్యా.
ఆనాడు చూడు కన్న తల్లి పచ్చి బాలంతరాలు పసివిల్ల తల్లి లేతగా తల్లికి లేవతరమైతే లేదు, కూకుంటేగా తల్లి కూకుండతరమైతే లేదు.
ఆ
ఒళ్ళు నొప్పులు వదకమై ఉండంగా తలకు తలమాల కట్టిండ్రమ్మా. చెవులకు ఎలిపాయ దూదులు పెట్టి పొత్తి పేగులు ఏనాడు గుంజి కట్టనేవా ఆ తల్లి. అందుకే అన్నరవ్వ ఆడ తల్లికి ప్రతివేల కావంగా పరమాత్ముడు కళ్ళు తెరిచి జననం, పరమాత్ముడు కన్ను మూస్తే మరణమన్నారు. అమ్మవారు చూడుగా తల్లి లేచి లేవలేక ఇద్దరు కొడుకు బిడ్డ ముఖము చూస్తున్నదమ్మా. రారా నా కొడుక ఎంత చక్కదన ఉన్నావు రావే, నా బిడ్డ ఎంత అందంగా ఉన్నావమ్మా. పొడిచేటి పొద్దులే మెరిగేటి దియోలే పున్నమ వెన్నీల పూసిన తంగడి అరవై ఆరు అష్టరేఖలు ముప్పై మూడు చంద్రరేఖలతోని ఇద్దరు కొడుకు బిడ్డలకు
ఓ పదకొండు నెలల దాకా పదకొండు నెలల దాకా ఇక మందలేడు. ఇంటి ఎప్పుడు ఏ కథకైనా కానీ డైపర్ వేసుకోవాలి, డైపరు
పదకొండు నెలల దాకా కిరీని
డైపర్ మూతి కట్టుకోవాలి.
మాస్కే మూతి కట్టుకునేది
ఆగో తెలుగులో మాస్క్ అంటారు, ఇంగ్లీష్లో డైపర్ అంటారు.
మనీ బాన్సన్.
డైపర్ మూతి కట్టుకోవాలి.
అమ్మవారు చూడు ఏనాడు కొడుకు బిడ్డను చేతుల బట్టి రారా కొడక రాయే బిడ్డ అని కొడుకు బిడ్డను చూడంగా విషేటి పొద్దుల మెలిగేటి దియ్యోల పూసిన వెన్నెల పూసిన పున్నమ తంగేడోల కనబడుతున్నారమ్మా. ఇక నాకేం పర్వాలేదమ్మా, ముదిగాలు ఒక్క కొడుకున్నాడు, కొడుకుతోడ బిడ్డ పొలానికి పోతే మళ్ళొక్క కొడుకు మళ్ళొక్క బిడ్డ పుట్టినా. రామ లక్ష్మణుల ఇద్దరు కొడుకులు మా ఇంటి మా లక్ష్మణుల ఒక్క బిడ్డ అని. అందుకే అన్నరవ్వ కాక కాక కానుపైనోళ్లకు లేని ప్రేమలుంటాయట. ఆ తల్లి ప్రేమలాగక ఆ తల్లి మురిపమాగలేక ఇద్దరు పిలగన్నను పట్టుకొని ఏ మనిషి ముద్దులు పెట్టాక తల్లినా, ఏ మనిషి ముద్దులు పెట్టే సుభద్ర
ముద్దే ముద్దులు పెట్టే కదలిరా, ముద్దే ముద్దులు పెట్టే సుభద్ర,
మూడు ముద్దులు పెట్టంగా పచ్చి బాలంత రాజుగా పిల్లల మైలలు రామో దేవుడా,
పిల్లల మీద ఓ దేవుడా,
తల్లి రెండు గళ్ళు కొట్టబట్టామో దేవుడా,
రెండు గల్ల కొట్టబట్టే ఓ దేవుడా,
ఇక రెండు గళ్ళు కొట్టబట్టే ఓ దేవుడా, పచ్చి బాలంత రోగమన్నా వస్తున్నదా,
రెండు గల్ల కొట్టబట్టే ఓ దేవుడా, సత్య బాలత రోగమన్నా వస్తున్నదా,
ఇక గిర్రాలు తిరిగినది సుభద్ర
గిర్రాన తిరిగిరాదే సుభద్ర,
ధరణి మీద పడ్డదమ్మా అవలలో
ధరణి మీద పడ్డదమ్మా
నా కొడక నా బిడ్డో
ఏమి కొడక నా కొడక,
ఏమి వారి కన్న కొడక నా కొడక
ఏమి వరకన్న కొడక నా కొడక,
మేము మూలకన్నగాని నా కొడక
మేము కన్నగానే నా కొడక.
ఇయ్య రాతల్లగానే లేదు నా కొడుకు.
అయ్యో రాతల్ల కాలేదు నా కొడక.
తల్లి ఆ గుళ్ళు పోగుల్లో కాబట్టనా.
ఆ గుల్ల పోగల్లో కాబట్టనా.
ఇక దొంగలు దోచినట్టే అవలలో.
అయ్యో దొంగలు దోచినట్టే ఎవరారా.
తల్లి ఎరగల్ల పడతాయి రాక తల్లికి.
ఎర్రగల్ల వడ్డయ్యరాక తల్లికి.
ఇక ఎర్రటి చూపులన్న చూడబట్టనా.
ఎర్రెర్రి దోపులన్నా చూడబట్టనా.
నా వివేకులు ఇయ్యబట్టే ఓ దేవుడా.
నా వేలు ఇయ్యబట్టే ఓ దేవుడా.
ఇక నారాయణ గుంజబట్టే అవలలో.
నరాలు గుంజబట్టే నారాయణ.
కళ్ళల్ల ఎవలల్లే అవలారా.
కళ్ళల్ల ఎవరల్లే ఎవరారా.
ఇక ఎవలల్ల గల్లవాడే అవలలో.
ఎవరల్ల గల్లవాడే ఎవరారో.
ఇక రమ్మని ప్రాణములే ఓ దేవుడా.
మాది ప్రాణమోలే ఓ దేవుడా.
రా రమ్మని జీవనాలు గుంజబట్టేనా.
కన్న తల్లి సుభద్రదేవి ఇద్దరు పిల్లగళ్ళని ఎత్తుకొని తల్లులారా ఎవలారా అనంతారం గ్రామంలో అప్పులు ఇచ్చిన వాళ్ళు ఉన్నారు, అప్పులు తీసుకున్న వాళ్ళు ఉన్నారు. ఆడాది నిండినాక నా పైసలు నాకు కట్టవారి పోయినప్పుడు అప్పుకు గడువు ఉంటది కానీ సాగుకు గడువు ఉండబోదు. మానవుడు చనిపోతాడనంగా మూడు రోజుల ముదగాలు ఊరవతల గుట్ల గూపలాడతాయట, ఊళ్ళో కుక్కలు ఎత్తాయట, చనిపోయేటోళ్ళకు యములు కనబడతారాట, సంటి పిలగళ్ళకు యములు కనబడతారాట, కన్న తల్లికి యములు కనబడుతున్నారు. బ్రహ్మదేవుడు ఎప్పుడు వాకు చెప్పుతున్నాడు. యమధర్మరాజు వచ్చి కంటి మగులు గోడ వినగుతుండే బామా సుభద్రదేవి, శివశమ్మని గుళ్ళల్లో నా తండ్రికి కొడుకు బిడ్డ పుట్టినాక ముక్కాని మూడు గడియల్ల వస్తా అని మాట ఇచ్చినవు, వారి తప్పినవ పలికి పలికినవ కల లోపల వద్ద వాడినవ నడవాని యముడు యమధర్మరాజు యమపాశం ఎప్పుడు ఎత్తున్నాడో. ఇయ్యా యముని కళ్ళు అన్న నీ కళ్ళు మొక్కుతరా అన్నం, అన్న నీ బంద పంచను అన్నం, అన్న నా కొడుకు బిడ్డని తీసి అన్నా నా భర్త చేతిలో పెట్టేస్తాం అన్నా, నా కోడలు శశిరేఖ ఉన్నది, నా కొడుకు మంతమారాజు ఉన్నాడా అని యములతోటి మాట్లాడుతుంటే ఎంటలు ఏడుగురు దాసలు ఎంబడి ఉన్నారు. ఓ తల్లి దొరసా, నీకు ఎవరు కనబడుతున్నారు, ఎవరితోటి మాట్లాడుతున్నది? పసిబాలంత నువ్వు కొడుకు పుట్టిన సంబురాన బిడ్డ పుట్టిన సంబురాన నువ్వు నవ్వుకుంటూ ఉండేదానివి, గవ్వలాంటి కళ్ళకు రవ్వలోల చిన్నుకు చినుకులు ఎందుకు గడుపుతున్నావు అని ఏడుగురు అంటున్నారు. ఓ దాసిలాల దరవ కందలాల, నా భర్త రాజుల కత్తిరి కాడ ఉన్నాడు, నా భర్త అని శుభసేన మా రాజు నోలుకు రాపోరి బిడ్డ, నాకు ఎటువైతున్నదా వెళ్ళు బుగుళ్ళు అవుతున్నదని వారం వస్తున్నదా అని ఎప్పుడు దాసులతో చెప్పిందో. సావు ముచ్చట ఏనాటికి ఆగబోదు, సరకారు ముచ్చట ఏనాటికి దాగబోదు. ఎవరారా ఈ ముచ్చట ఆ ముచ్చట రాజుకు తెలవంగానే జాకంట కొట్టిండు, కచ్చేరి బంద్ పెట్టిండు. రారాజు లోకిల్ల వేటిగా చివరకల్లా కన్న తల్లి సుభద్రదేవి ఇద్దరు కొడుకు బిడ్డను ఎత్తుకొని కలకల కలకల కన్నీరు తీస్తున్నది. అమ్మో బాబా
బామరావు తిన్నదానా నా భార్య,
బామరాల చిన్నదానా నా భార్య,
నా భార్య
బామరావు తిన్నదానా నా భార్య,
నిన్ను ఎవరే అన్నారమ్మా నా భార్య,
నా భార్య
నిన్ను ఎవరేమన్నారమ్మా నా భార్య,
నీది గవ్వలంటే కన్నకమ్మా నా భార్య,
భార్య
కవలంటే కళ్ళకమ్మా నా భార్య,
బామ రవ్వరోలు చిరుకులమ్మా నా భార్య.
రవలోల తిరగలమ్మా నా భార్య.
ఓ బాబా సుభద్రదేవి గవ్వలంటే కన్నకు రవ్వరోల చిరుకులు ఏడుతున్నాయి, ఏమి కట్ట వచ్చింది, ఏమి బాధలు వచ్చినాయి, ఎందుకు ఏడుతున్నాయో బాబా? ఎడ్లు బండి ఏకమైతే ఏ కట్ట ఎక్కిన ఎక్కుతుంది, భార్య భర్తలు ఒక్కటైతే ఏ రాజ్యం మీద నడుతుంది, ఏ చెట్టు కింద సంసారం చేసిన తెల్లారుతుంది. పూటకు లేని సంసారం చెయ్యొచ్చు కానీ పురిగలకుని సంసారం చెయ్యరాదు బావా. సతికి కట్టమత్తే పతి ఆదుకోవాలి, పతి కట్టమత్తే సతి ఆదుకోవాలి అంటారు బావా. నీకు ఏమో బాధలు వచ్చినాయో దేవి నాతో చెప్పు అని రారాదు వలుకుతున్నాడే అవ్వా. అయ్యో నాదరావే నాదం, నాదరావే నాదా, నాయగల్లా నాదా, ప్రేమగల్లా నాదా.
నాదరావే నాదా, నాదరావే నాదా, నాయగల్లా నాదా, సేవగల్లా నాదా, నాడే
ఒకనాడే దినము శివుని గుల్లల్లాను, శివుని గుల్లల్లాను తపసు పట్టినాడు.
ఏ గొల్లాను శివుని గొల్లాను హౌదు పట్టిన నాడు.
శివుని గుల్లల్లా తపసు పట్టినాడు నాదా. భగవంతుడు జంగమైన ప్రత్యక్షమైన బిడ్డ, నీ కొడుకు కొడుకులనిత్త బిడ్డలనిత్తమని మరి మనవల చూస్తాము ఆడిపిస్తావు మర్రిపోయి అంటే తండ్రి దేవతంగమయ్యా నాకు కొడుకు తోడవాడు విల్ల కావాలి, ఆడవిల్ల లేని సావు రావరాదు, సొన్నాయి లేని లగ్గ వెయ్యరాదు, మతిలేని మాట మాట్లాడరాదు, గతి లేని సంసారం చెయ్యరాదు, శుద్ధి లేని కథ చెప్పరాదని నాకు కొడుకు తోడవాడు విల్ల ఫలాన్ని కోరుకున్నానయ్యా.
ఆ.
జంగమయ్య ప్రాతాలు పట్టిల్లాడు నా బిడ్డ సుభద్ర దేవి నీకు కొడుకు తోడ ఇంకో బిడ్డ ఫలం బాకీ ఉన్నది కానీ ఒక కొడుకు తోడ బిడ్డ ఫలం బాకీ లేదు బిడ్డ. కవల పిల్లలు ఇస్తానన్నాడు, అయినా పర్వాలేదు, కవల పిల్లలు కోరుకున్నా, కవల పిల్లలు కోరుకున్నాక రాదా బాబా.